జనగామ జిల్లా బస్టాండ్లో చైన్ స్నాచింగ్ జరిగింది. కృష్ణమ్మ అనే మహిళ బస్ ఎక్కుతుండగా దుండగులు 3 తులాల బంగారు గొలుసును లాక్కెళ్లారు. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు దొంగ కోసం వెతుకుతున్నారు.
ఇంకో మా ఆమె వస్తుంది.
ఎల్లో శారీ వచ్చిందా?
ఆవిడ కూడా తెలియపోయింది. ఇప్పుడు పోయేట ఆమె మా ఆమె.
ఇగో ఇప్పుడు పోతున్నాం మేము.
ఆమె మా ఆమె మా ఆమె.
Yellow sari.
ఎక్కేస్తావు నీకు చెయ్యి నొప్పి ఉంది అని ఇట్లా పట్టుకున్నాను, పట్టుకున్నా. ఆయన పట్టుకొని జర దండం పెడుతున్నా, జర ఈయనకు చెయ్యి నొప్పి ఉంది అవ్వగాని జర సర్ది అని అనుకుంటా. ఆయన ఎక్కించిన రెండో మెట్టు ఎక్కిండు, రెండో మెట్టు ఎక్కి నేను మెట్టు ఎక్కించి నువ్వు కూసోపో అని అంటూనే ఉన్నా. బాబా ఇట్లా గుంజినట్టు ఇట్లా అయింది, ఇట్లా అయింది, ఇట్లా నాయనా అని వాడి చూసి అనుకుని తాడు ఒకటే ఉంది. అయ్యో తాడు లేదు అని కిందికి దిగుతూనే ఉన్నా, మోసుకుంటూనే ఉన్నా.
వెనక్కి చూస్తేనే కింద పుస్తలు పడ్డాయి.
అయ్యో దాని మీద నిలబడ్డోళ్ళు ఆడ చూస్తున్నారు.
పుస్తలు
చూసి అయ్యో బస్ స్టాండ్కి, అయ్యో అమ్మ ఆడ పుస్తవాడ ఆడ పూసలు పడి అది కూడా చూడు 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 అని అంటేనే నేను అవి ఎదుర్కొంటా, అయ్యో దేవుడా అయ్యో ఇంట్లో ఏందని ఏడవాడు అని ఇట్లా ఏడ్చుకుంటూనే ఉన్నా. అయితే ఈ పుస్తకం ఇట్లా పట్టుకున్నా, అయ్యో పూసలు మంచోడు పూసలు ఏరింది పూసలు బస్సు ఎక్కించిన ఇట్లా గుంజినట్టు అయింది. గుంజినట్టు కాగానే ఇక ఏందని ఇట్లా ఇట్లా ఇది ఆడు చూసుకున్నారు, ఇది ఒకటే ఉంది. బాబో నా తాడు లేదు, నా తాడు లేదని మొత్తుకున్న కిందికి దిగుతూనే ఉన్నా.
మొత్తుకుంటూనే ఉంది. నేనేం కుర్చీ మీద కూర్చున్నా
బాబో అయ్యని మొత్తుకుంటూనే ఉన్నా. ఆ నిలబడ్డోళ్ళు అమ్మ పిస్తగడ పడ్డదాగా పిస్తగడ పడ్డది అందుకు తీసుకో తీసుకో అని వాళ్ళు అంటూనే ఉన్నారు.
అనుకుంటున్నాను, పుస్తకం
ఇక ఈ పిస్త తీసుకున్నా, ఇక పూసలు వాళ్ళే వేరింది మనిషి వాడు తెంపి అది కట్ చేసిండు, వాడు ఇటు వెళ్ళాడు అని అనేవాడు.
వెనకకి వెళ్ళినట్టు వెనకకి
వాడు వెనకకే వెనకకే కట్ చేసిండు వాడు. ఇట్లా గుంజుతూనేమో నాకు ఇట్లా ఈడ బిగ్గరావు
వెనకకి వెనకకి కట్ చేసుకుని వెనకకి ఆడామె అది మగ కాదు, ఆడలే ఉన్నారు అప్పుడు బాగా, మగవాళ్ళు లేరు ఆడ బాగా ఎక్కువ.
వెనకకెళ్ళి కట్ చేసుకున్నాడు. నేను ఎక్కిస్తూనే ఉన్నా, మరి అది ఆడిదేనో మగోడేనో, అది ఆడిదే కావచ్చు అనుకో. నేను చూపించుకున్నా, చూపించుకొని బస్ స్టాండ్లోకి వచ్చిన. బస్ స్టాండ్లోకి వచ్చి బస్సు వచ్చింది, ఒకటి వచ్చింది.
బస్సు ఎక్కి
ఇక ఒకటి వస్తే అందులో మంది బాగున్నారు, ఎక్కనని ఎక్కలే.
ఒక్క మెట్టు ఎక్కి
అది నిలబడ్డాక మళ్ళీ జరసేపటికి బస్సు వచ్చింది, ఇంకోటి వచ్చింది. ఇది సిద్దిపేట బస్సు రా వస్తూ ఉంటాయి పోదాం అనగానే మరి నీ చేయి నొప్పి ఉన్నది పైలం అని నేను పట్టుకొని ఇట్లా పట్టుకున్నా.
మీరు పట్టుకున్నాను ఇట్లా.
నేను బస్సు ఎక్కిస్తున్నా. పట్టుకొని రెండో మెట్టు నేను పట్టుకొని నువ్వు మెల్లగా అని రెండో మెట్టు ఎక్కిన వరకు ఇట్లా ఇట్లా సప్పుడు వచ్చింది అని.